Back to our channel Honour of Commerce. నేను మీ సుమ. రోజు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అంటే ఏంటి, ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఎవరు ఎలిజిబుల్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఈ సర్టిఫికేట్ ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్ని చెప్దాం. అలాగే వీటితో పాటు ఎక్కువ మంది కామెంట్స్ అడుగుతున్నది ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి ఉమెన్ రిజర్వేషన్ అనేది ఉన్నప్పుడు ఆ ఉమెన్ రిజర్వేషన్ లో లోకల్ వారికి పోస్టులు అనేవి ఇస్తారా, లేదా నాన్ లోకల్ వారికి కూడా పోటీ అనేది ఉంటుందా, ఉంటే కనుక ఎంత పర్సెంటేజ్ అనేసి అడుగుతున్నారు. దాని గురించి కూడా చెప్దాం. ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనేసి చెప్తాం. ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనేది ఎవరికి కేటాయిస్తారు, ఎవరు పెట్టుకోవడానికి అర్హులు అనేసి చెప్తే, ఎవరైతే అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళు ఉంటారో, అంటే ఎవరిని చెప్పొచ్చు అంటే రిజర్వ్ కేటగిరీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్రిజర్వ్డ్ కేటగిరీ. రిజర్వ్ కేటగిరీలో మనకి ఎవరు వస్తారు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ అంటే వారు కాకుండా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అంటే మనకి మిగిలింది ఎవరు అంటే ఓసీ. ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవడానికి అర్హత కలిగి ఉన్నారు అనేసి చెప్తున్నాం. అంటే బీసీ వాళ్ళు పెట్టుకోకూడదా లేకపోతే ఎస్సీ వాళ్ళు పెట్టుకోకూడదా అంటే వాళ్ళకి సపరేట్ గా రిజర్వేషన్ ఉంది. రిజర్వేషన్ లేని వాళ్ళు ఎవరు అంటే ఓసీ క్యాండిడేట్స్. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ అనేది కల్పించే ఉద్దేశంతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఎందుకు అంటే అందరికీ సమాన అవకాశాలు అనేవి కల్పించాలి అనే ఉద్దేశంతో. అంటే ఓసీ కేటగిరీలో కూడా కొంతమంది పేదవారు ఉంటారు కాబట్టి వారికి కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు అనేవి కల్పించాలి అందరితో పాటు సమానంగా అన్న ఉద్దేశంతో ఎవరైతే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ లో ఉన్నారో వారికి అవకాశం కల్పించడానికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అనేసి చూస్తే 10% రిజర్వేషన్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కానీ పెట్టుకున్నప్పుడు వారికి ఏంటి అంటే 10% రిజర్వేషన్ అనేది కల్పించబడుతుంది. కాబట్టి ఆ రిజర్వేషన్ ప్రకారం వారిని తీసుకోవడానికి అవకాశం అనేది ఉంది. అంటే రిజర్వేషన్ కి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. అయితే ఓసీ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చా అనేసి చూస్తే, ఎవరి ఇన్కమ్ అయితే కనుక 8 lakhs below ఉంటుందో, అంటే ఆ ఫ్యామిలీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అంటే టోటల్ ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ కుటుంబానికి సంబంధించి 8 lakhs below ఉంటే కనుక వారు అర్హులు అనేసి చెప్తున్నాం. వారు ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవచ్చు. వీటితో పాటు ఇంకా కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే రెసిడెన్షియల్ ఫ్లాట్ అనేది 100 స్క్వేర్ యార్డ్స్ లోనే ఉండాలి. అది కూడా మున్సిపల్ అండ్ కార్పొరేషన్ ఏరియాలో 100 స్క్వేర్ లోపల ఉన్నవారు మాత్రమే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవచ్చు. మరి నాన్ మున్సిపల్ కేటగిరీ వాళ్ళు 200 స్క్వేర్ యార్డ్స్ లో ఉండాలి రెసిడెన్షియల్ ప్లాట్ అనేసి చెప్తున్నారు. రెసిడెన్షియల్ ప్లాట్ అనేది వారికి 200 స్క్వేర్ యార్డ్స్ అనేది ఉండాలి, ఆ లోపల ఉండాలి అనేసి చెప్తున్నారు. అంతకంటే ఎక్కువ ఉంటే వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది రాదు అనేసి చెప్తున్నాం. కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రావాలి అంటే వారికి ఆస్తుల పరంగా అలాగే యాన్యువల్ ఇన్కమ్ పరంగా కూడా చూస్తారు. ఆ ఫ్యామిలీ యొక్క టోటల్ ఇన్కమ్ అనేది 8 లాక్స్ బిలో ఉండాలి. అలాగే 5 ఎకరాల కంటే భూమి తక్కువగా ఉండాలి. 1000 స్క్వేర్ ఫీట్స్ లోపల రెసిడెన్షియల్ ప్లేస్ ఉండాలి. ఇవన్నీ కూడా రూల్స్ అనేవి వర్తిస్తాయి అనేసి చెప్తున్నాం. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని చూస్తే ఫస్ట్ అప్లికేషన్ ఫామ్ అనేది తీసుకోవాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ జిరాక్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. దీంతో పాటు అఫిడవిట్ అనేది ఒకటి తయారు చేయాల్సి ఉంటుంది. ఈ అఫిడవిట్ ఎవరిస్తారంటే లాయర్ గారి దగ్గరికి వెళ్తే నోటరీ అనేది చేస్తారు, అఫిడవిట్ అనేది ఇస్తారు మీరు. దీంతో పాటు ఫోటో అనేది కూడా పెట్టాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవ్వాలి. అలాగే IT returns అనేది ఎవరైతే ఫైల్ చేస్తున్నారో ఆ IT returns సంబంధించిన డాక్యుమెంట్ అనేది కూడా జిరాక్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే ఈ డీటెయిల్స్ అనేది తీసుకుని సచివాలయంకి వెళ్తే సచివాలయం నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఒకవేళ లేదు అనుకుంటే కనుక మీ సేవ నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరు ఇష్యూ చేస్తారు అనేసి చూస్తే ఎంఆర్ఓ గారు ఇష్యూ చేస్తారు. కాబట్టి ఆ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకుంటే అది మనకి ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటుంది అనేది చూస్తే 1 ఇయర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఒక ఫైనాన్షియల్ ఇయర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్ ఇయర్ అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 1 ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ మార్చ్ 31 కి ఇయర్ అనేది క్లోజ్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఒక ఫైనాన్షియల్ ఇయర్ వరకు మాత్రమే వ్యాలిడిటీ అనేది ఉంటుంది. తర్వాత మరి నెక్స్ట్ రెన్యువల్ చేసుకోవచ్చా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అంటే రెన్యువల్ చేయడానికి అవకాశం అనేది లేదు. విధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఒకవేళ వ్యాలిడిటీ అనేది కంప్లీట్ అయితే కనుక మళ్ళీ ఫ్రెష్ గా అప్లై చేయాల్సి ఉంటుంది. అంటే మొత్తం ప్రాసెస్ అనేది మళ్ళీ చేయాల్సి ఉంటుంది. అంటే రెన్యువల్ చేయడానికి అవకాశం అనేది లేదు అనేసి చెప్తున్నాం. ఎందుకని రెన్యువల్ చేయడానికి అవకాశం లేదు అంటే ఆ కుటుంబం యొక్క ఆదాయం అనేది నెక్స్ట్ ఇయర్ కి ఇంక్రీజ్ అవ్వచ్చు లేదా డిక్రీజ్ అవ్వచ్చు, అంటే పెరగచ్చు తగ్గొచ్చు. అలాగే ఆస్తుల విలువ అనేది కూడా పెరగడానికి ఛాన్స్ ఉంది లేదా తగ్గడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి వాల్యూ అనేది మారడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి అందుకని 1 ఇయర్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలంటే మళ్ళీ ఫ్రెష్ గా అప్లై చేయాల్సి ఉంటుంది. సేమ్ ప్రాసెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రాసెస్ అనేది ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉమెన్ రిజర్వేషన్ కి సంబంధించి ఉమెన్ రిజర్వేషన్ అనేది లోకల్ వారికి ఇస్తారా లేకపోతే నాన్ లోకల్ వారికి కూడా పోస్టులు అనేవి ఇస్తారా అనేసి అడుగుతున్నారు. అలాగే ఒకవేళ నాన్ లోకల్ వారికి పోస్టులు అనేవి ఇస్తే ఎంత పర్సెంటేజ్ ఇవ్వడానికి అవకాశం ఉందనేసి చాలా మంది అడుగుతున్నారు. ఒక డిస్ట్రిక్ట్ తీసుకుని ఆ పోస్టులు హారిజెంటల్ ప్రకారం ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది డీటెయిల్స్ దాని ఎక్స్ప్లెనేషన్ అనేది ఇద్దాం. హారిజెంటల్ ఎలా ఉంది
ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే విజయనగరం పోస్టులు అనేవి తీసుకోవడం జరిగింది. అంటే విజయనగరం డిస్టిక్ సంబంధించి పోస్టులు, ఈ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, అది కూడా గవర్నమెంట్ are local bodies సంబంధించిన ఇన్ఫర్మేషన్. టోటల్ నోటిఫైడ్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 149 ఉన్నాయి అనేసి చెప్తున్నాం. మీరు ఒకసారి ఈ టేబుల్ని అబ్జర్వ్ చేస్తే కరెంట్ వేకెన్సీస్ ఫస్ట్ మనకి vertical reservation number of posts అని కనబడుతుంది. Next horizontal reservation number of పోస్టులు అనేది కనిపిస్తుంది.
Vertical reservation of post కింద చూడండి, చూస్తే కేటగిరీ ఉంది, next total, next open, next local columns అనేవి ఉన్నాయి. నెక్స్ట్ హారిజెంటల్ పోస్ట్ లో మనకి ఉమెన్ కేటగిరీ, స్పెషల్ కేటగిరీ రెండు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏంటి అంటే మనకు కావాల్సింది కేటగిరీలో చూస్తే ఇక్కడ ఓసీ, బీసీఏ, బీసీబీ, బీసీసీ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ సంబంధించి అడిగారు కాబట్టి ఈడబ్ల్యూఎస్ దగ్గర చూడాలి. ఈడబ్ల్యూఎస్ దగ్గర టోటల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే 15 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. దీనిలో ఓపెన్ ఎంత ఉంది అంటే 3 పోస్టులు అనేవి ఉన్నాయి. లోకల్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే 12 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. అయితే హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఉమెన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 5 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ విధంగా ఏంటంటే రోస్టర్ ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు ఉన్న డౌట్ ఏంటంటే ఈ ఉమెన్ కేటగిరీ ఏదైతే ఉందో అది లోకల్ వారికి ఇస్తారా లేకపోతే నాన్ లోకల్ వారికి ఇస్తారా అనేసి అడుగుతున్నారు. కాబట్టి ఫస్ట్ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ లో టోటల్ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి అనేది చూడాలి. ఈడబ్ల్యూఎస్ సంబంధించి టోటల్ పోస్టులు అనేవి మనకి 15 కనిపిస్తున్నాయి. ఈ 15 అనేది ఏ విధంగా ఉందంటే ఓపెన్ లో 3 పోస్టులు ఉంటే లోకల్లో 12 పోస్టులు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఏంటి అంటే ఉమెన్ కేటగిరీ అనేది ఏదైతే ఉందో ఉమెన్ కేటగిరీ 33% ఇవ్వాలి కాబట్టి ఈ టోటల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో 15కి 33% అనేది క్యాల్కులేట్ చేస్తే 5 అనేది వస్తుంది. కాబట్టి 5 పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. అయితే ఇది మనకి ఓపెన్ లో ఇస్తారా లేకపోతే లోకల్లో ఇస్తారా అనేసి అంటే ఇంతకుముందు కూడా మనం చెప్పాము ఏంటి అంటే ఉమెన్ రిజర్వేషన్ అనేది ఫిల్ చేశాక రిమైనింగ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది అనేసి చెప్తున్నాం. అంటే ఫస్ట్ ఉన్న 15లో 5 పోస్టులు ఉమెన్ రిజర్వేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఒకవేళ వాళ్ళు మెరిట్ అయితే కనుక ఫస్ట్ 5 ర్యాంకులు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే కనుక ఉన్న మొత్తం 15లో అంటే ఓపెన్లో 3 కానీ లోకల్లో 12 కానీ వీటన్నిటి నుంచి ఏంటంటే ఒక 5 పోస్టులు అనేవి ఉమెన్ రిజర్వేషన్ కి కేటాయించాల్సి ఉంటుంది. మనం ఇక్కడ ఏం చెప్తున్నాం అంటే ఉమెన్ రిజర్వేషన్ అనేది లోకల్ క్యాండిడేట్ కి ఇస్తారని చెప్పడానికి లేదు, అలాగే ఓపెన్ క్యాండిడేట్ లోనే వస్తుందని చెప్పడానికి లేదు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి అంటే అక్కడ ఎవరికి ఎక్కువ మెరిట్ అనేది వచ్చిందో ఉన్న రాసిన వాళ్ళలో అంటే అక్కడ ఉన్న 15 పోస్టుల్లో ఎవరికైతే మెరిట్ అనేది ఉందో వారికి అంటే 15లో 5 పోస్టులు అనేవి ఉమెన్ కి కేటాయించాల్సి ఉంటుంది. అది ఓపెన్ లో అయినా కావచ్చు, లేదు అంటే లోకల్ కేటగిరీలో అయినా కానీ ఒక 5 పోస్టులు అనేవి ఉమెన్ రిజర్వేషన్ ప్రకారం కేటాయించాల్సి ఉంటుంది అనేసి చెప్తున్నాం. ఈ విధంగా ఉమెన్ రిజర్వేషన్ అనేది కేటాయించడం జరుగుతుంది అనేసి చెప్తున్నాం. అంటే ఉన్న మొత్తం పోస్టుల్లో 100% అనుకుంటే దానిలో 33% ఉమెన్ రిజర్వేషన్ అనేది కల్పించాలి కాబట్టి ఉమెన్ రిజర్వేషన్ అనేది ఫస్ట్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంటే టోటల్ పోస్టుల నుంచి ఉమెన్ రిజర్వేషన్ అనేది కల్పిస్తారు. టోటల్ పోస్టులు అంటే మళ్ళీ ఏంటి అనేసి అంటారు. అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ లో చూస్తే కనుక 15 పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ 15 పోస్టులు 33% అనేది రిజర్వేషన్ అనేది కల్పించాక నెక్స్ట్ రిమైనింగ్ పోస్టులు అనేవి ఫిల్ చేయడం. ఇది మనం ఏంటంటే విజయనగరంలో ఎస్జిటికి సంబంధించి చెప్పాము.
నెక్స్ట్ ఇంకొకటి మనం చూసుకుంటే గనక విజయనగరంలో ఎస్ఏ పోస్ట్ ఫిజికల్ సైన్స్ సంబంధించి చూద్దాం. చూస్తే టోటల్ నోటిఫైడ్ పోస్టులు 32 అని చెప్తున్నారు. ఇది గవర్నమెంట్ లోకల్ బాడీస్ సంబంధించి అనేసి ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. ఇంతకు ముందులాగే కరెంట్ వేకెన్సీస్ అనేవి చూద్దాం. కరెంట్ వేకెన్సీస్ లో మనకి వర్టికల్ రిజర్వేషన్ ఉంటుంది, అలాగే horizontal reservation రెండు కూడా ఉంటాయి. ఇప్పుడు మనకి ఏంటంటే కేటగిరీ వైజ్ గా చూడాల్సి ఉంటుంది. అలాగే టోటల్ పోస్టులు ఎన్ని, ఓపెన్ పోస్టులు ఎన్ని, లోకల్ ఎన్ని, అలాగే ఉమెన్ ఎంత అనేది మనకి ఇక్కడ కావాలి కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇక్కడ కూడా సేమ్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కి సంబంధించి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక టోటల్ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయని చూస్తే మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ సంబంధించి మూడు పోస్టులు అనేవి కనబడుతున్నాయి ఇక్కడ. వీటిలో ఒకటి ఓపెన్ కేటగిరీ అయితే మిగిలిన రెండు లోకల్ కేటగిరీగా ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఉమెన్ రిజర్వేషన్ ఎంత ఉంది అని చూస్తే ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఇప్పుడు ఈ ఒక పోస్ట్ అనేది మనకి ఓపెన్ లో వస్తుందా లేకపోతే లోకల్లో వస్తుందా అంటే వారికి వచ్చిన మెరిట్ ని బట్టి, అంటే ఉన్న మూడు పోస్టుల్లో ఒక పోస్ట్ అనేది కంపల్సరిగా ఉమెన్ కి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మనం ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే మొదటి మూడు ర్యాంకుల్లో ఉమెన్ ఉంటే ఉమెన్ కి పోస్ట్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. ఒకవేళ మొదటి మూడు ర్యాంకులు గనక మెన్ కి వస్తే, అంటే జెంట్స్ కి వస్తే గనక అప్పుడు ఏం చేస్తారంటే రెండు పోస్టులు అనేవి మేల్ పర్సన్ కి ఇచ్చి ఒక పోస్ట్ అనేది ఉమెన్ కి ఇవ్వాలి. కాబట్టి మూడో ర్యాంక్ లో మెన్ ఉన్నప్పటికీ మెరిట్ నెక్స్ట్ ర్యాంక్ లో ఉమెన్ ఎక్కడుందో ఆమెకి పోస్ట్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే టోటల్ పోస్టులను బట్టి మనకి ఉమెన్ రిజర్వేషన్ అనేది కేటాయించబడుతుంది అనేసి చెప్తున్నాం. అది లోకల్కే పరిమితం కాదు, లేదా ఓపెన్ పోస్టుల్లోనే ఉంటుందని చెప్పలేం. వాళ్ళకి వచ్చిన ర్యాంకును బట్టి ఫస్ట్ ర్యాంకుల్లో 33% రిజర్వేషన్ అనేది ఫిల్ అవుతుంది అనేసి చెప్తున్నాం. కాబట్టి ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఉమెన్ రిజర్వేషన్ అనేది ఏదైతే ఉందో అది టోటల్ పోస్టుల మీద తీసుకోవడం జరుగుతుంది. 33% అనేది మొత్తం ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీకి సంబంధించి దాని నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది ఓపెన్ కావచ్చు, లోకల్ కేటగిరీ కూడా అవడానికి అవకాశం అనేది ఉంది. అంటే అక్కడ వాళ్ళకి వచ్చిన మెరిట్ ర్యాంక్ని బట్టి తీసుకుంటారు అనేసి చెప్తున్నాం. కాబట్టి అర్థమైంది అనుకుంటున్నాను.
I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి యూజ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది.